తేషాం కృతస్తేషాం పరావహాయేషాం నివృష్యామృతయాస్తు జనార్దనః. శుభశోభనే ముహూర్తే శ్రీమావిష్ణోరాగ్రాయ ప్రవర్తమానస్య రాజ్య బ్రాహ్మణాదితిపరాత్యశ్వేత ప్రకల్పే వైవస్వామణవందరకలియే ప్రదోపహ జంబుదీప భరతవర్ష భరతఖండే మేరో దక్షిణ దిగ్భాగ శ్రీశైల కృష్ణ గోదావరి మధ్య సమస్త బ్రాహ్మణ కుచ్చరణాసన వర్తమన వర్గ చాంద్రమానేన క్రోధి నామ సంవత్సర దక్షిణాని మవంతరదం మాఘమాసే స్థిరవాసర శుభవాసర శుభనక్షత్ర శుభే శుభకరణే మంగుణ విశేషణ విష్టాయాం శుభజితం శ్రీమానః గోత్రోద్భవస్య కౌండిన్యర్ సుభాష గోత్రోద్భవస్య రమేష్ నామధే సద్దాతర సమేతస్య రమానాం సకుటుంబస్య సపుత్రికచ్చ లక్ష్మీ స్వరూపస్య భార్గవీ నామధే సకుటుంబానాం క్షేమస్థైర్ధైర్య సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే దేవీ నారాయణమోస్తుతే. కామాచారం శుభ కాంతం కాలచక్రి కాళికా పూజాం సందర్భవాస్మహే. పద్మప్రియే పద్మిని పద్మహస్తే పద్మాతాలాయ విశ్వప్రియే విష్ణుమనోగోళే లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగదామేశ్వరూమి
వీడియో తీసుకుంటావా?
లక్ష్మి సంపూర్ణ అనుగ్రహ ప్రాప్తిరస్తు తదాస్తు.
వీడియో తీసుకుంటావా?
అమ్మ ఇప్పుడు అప్పుడు వేసిన జాకెట్
కానీ ఇంకేంది ఇక మనోళ్ళు పెట్టారు రెడీ. అప్పుడు వేసిన జాకెట్
అప్పుడు ఇంట్లో వేసి
అప్పుడు వేసిందా? అన్నే పెట్టినావా?
అమ్మ అబ్బాయి వాళ్ళు రండి అమ్మా, ఫస్ట్ పీటల మీద కూర్చున్న వాళ్ళు రండి, తర్వాత మీరు ఎవరిని తోటి పెట్టిస్తారో వాళ్ళను పిలిస్తే వాళ్ళు వస్తా అంటారు ఒక్కొక్కరు. అమ్మాయి ఇంకొకసారి బొట్టు పెట్టండి వాళ్ళకు.
బాబాయ్ ఎటు పోయిండు?
కూర్చున్నాడు, కూర్చోరా.
బాబాయ్ బా ఇది మా బాబాయ్ కన్నా ఎటు పోయిండు ఒకసారి చూడు.
మీరు అబ్బాయి వాళ్ళ అక్కనా?
ఉమ్. బాబాయ్ ఎటు పోయిండు?
వీళ్ళు ఎవరో ఫోన్ చేస్తారు చూడు, ఎవరో
పిలువు ఒకసారి. నెంబర్ పడ్డదిగా.
ఎవరమ్మా?
హలో, మాదేనా ఫోన్ అయితే?
ఐదు తొమ్మిది, ఐదుగురు లేదా తొమ్మిది మంది
ఇక్కడ ఒకరు ముగ్గురు ఉన్నారు. నేను పేరు చెప్తే వాళ్ళని పిలవాలి.
అదే మరి చెప్పు,
ఇక్కడికి వచ్చి ఉన్నవారండి అమ్మ. వాళ్ళ తర్వాత వాళ్ళు మీరే అయిపోతుంది దాన్ని
పేరు చెప్పు. ఇప్పుడు ఇక్కడ ఎంతమంది అవుతారు, మిగతా వాళ్ళు
ఈడ ఇద్దరు ముగ్గురు అయ్యారు. శివము, అరుణ.
నెక్స్ట్ ఎవరు వాళ్ళని రమ్మను.
ఓ అటు అడుగు అమృతమ్మ.
వాళ్ళని ఇటు రమ్మనమ్మ, నాకు ఎప్పుడు అవసరం లేదు, వాళ్ళే
నువ్వు నువ్వు అంటే బైక్లో చెప్పు.
నువ్వు అటు ఇటు పోయి
చెప్తే వాళ్ళు ఇటు వస్తారు.
పడదిస్తారా మరి మెల్లగా.
బావా ముప్పై నాటి దగ్గర
చేయబట్టు వేసినట్లు చేయబట్టుకున్నాడు చూడు.
ఒక్కరు పెడితే సరిపోతుంది.
ఒక్కరు పెట్టండి, ఏం కాదు. మనిషికో చైన్ వేయాలి ఆడబిడ్డలు.
అంతేనా?
ఇద్దరు
ఎత్తరాడే.
అవునా గారు, మాకు ఏడుగురు ఉన్నారు మరి, మాకు ఏడుగురు ఉన్నారు.
అందరినీ గౌరవించాలి. ఇక్కడ వచ్చేదే
తినరే ఆ పదకొండు అది పద్ధతి అవునా?
మా బిడ్డలు మా కూడా
అంతే కదా.
వాళ్ళ పైసలు వచ్చేది లేవే లేదు అలా.
ఏంటిదంట?
చూద్దాం తర్వాత చూడవచ్చు. ఏం కాదు.
కొంచెం కొంచెం
లచ్చ వాళ్ళ కనబడుతుంది, బొట్టు పెద్ద కనబడుతుంది, మంచిగా ఉన్నది. ఆగు
అబ్బా మీ బిడ్డతో అడ్డు కూర్చుని తింటామని వంగి ఇద్దరు యారాలు వంగాలి. అంటే మీ అక్క చూడు కూర్చుంటామంటారు,
టూ థర్టీ నుంచి వెళ్ళి ఫోర్ థర్టీ
కూర్చుంటే సీడ్ బాక్స్ ఇస్తారు మాకు అనుకుంటారు కానీ
బాక్స్ దిగిరా మగ బాక్స్ అటాను.
శివ బాక్స్ తీరా కదా. తిన్నాడా?
నువ్వు రా. ఎక్కడ తినలే నేను అయిపోయింది లాస్ట్లో
అల్ల స్వీట్ వాళ్ళకి ఇచ్చే రండి అమ్మా, మీరు రండి. అటు ఐదుగురు ఇటు ఐదుగురు రండి. తర్వాత ఫోటో కొరకు ఒక దిక్కు వస్తారు. మీరు ఫస్ట్ అయితే అటు ఐదుగురు ఇటు ఐదుగురు ఉండండి, పది మంది ఉన్నారు. ఫోటో తీసేటప్పుడు ఒక దిక్కు. అలివేని తురుమునకు హస్త కమలంబులకు నిలువు మాణిక్యముల నీరా.
అంటే మళ్ళీ వెయ్యి రూపాయలు పెడితే మంచిగా పని వస్తాయి కదా.
రజితక్క
ఫైవ్ మెంబర్స్ మోస్ట్ పట్టుకున్న తర్వాత ఫైవ్ మెంబర్స్ దిగుతుంది. కొంచెం తొందర అయిపోతుంది మేడం, కొంచెం అటు సైడ్
నువ్వు ఇట్లా పట్టు, నువ్వు ఇట్లా పట్టు.
తొందర అయిపోతుంది. ఫైవ్ మెంబర్స్ దిగండి, కొంచెం ఫ్రీగా కొంచెం వెనక్కి మేడం.
మీరు అమ్మాయి చేయి పట్టుకోండి. నువ్వు రమేష్ ఫోటో మంచిగా వస్తుంది. ఆడు చూడాలి గట్లా.
మీరు ఒక్కసారి వెనక్కి, మీరు కొంచెం వెనక్కి జరగండి, ఇంకా జరగండి. మన హ్యాండ్ పట్టు.
గట్లా మీరు
వన్ సెకండ్. ఓకే అండి, ఇంకా ఫైవ్ మీ head. Yeah ready ready here. కొంచెం నవ్వండి ఒక్క నిమిషం, మీరు పట్టుకోకండి, ఒకసారి నమస్కారం చేసుకోండి. ఇక్కడ చూడండి.
వెళ్ళొద్ది వెళ్ళొద్ది.
మంచిగా చేసుకో.
సార్ నమస్కారం చేసుకోండి.
అన్ను పడని ఏం కాదు.
ఓకే అండి.
అమ్మ మంగళారతి ఒకరు పట్టుకోండి, మనిషి కోటి అది గుడ్డ పట్టుకోండి.
మళ్ళీ ఒకసారి అయిపోయారు అయ్యగారు, వీడియో తీసుకుంటాం.
ఒక టూ ఐటమ్స్ పెట్టు.
అటే అటు ఇట్లా పట్టుకో, వీడియో తీస్తాను. ఇట్లా పట్టుకో, అక్షంతలు వేసినట్టు పట్టుకో. గట్లా. ఇంకేంది పట్టినావు కదా, అస్సలు పట్టినావు, ఇంకేంది నువ్వు? కొంచెం అటు ఇటు అయినాక ఖాళీ అది. అమ్మ అమ్మాయిని మనిషికి గుడ్డ పట్టి ఇంట్లోకి తీసుకో, మంగళారతి తోటి ఇంట్లోకి తీసుకో.
మీరు ఏం పట్టుకొచ్చిర్రో చెప్పండి, నేనే చెప్పమంటారు కాదు. కొంచెం మెల్లరా రే, ఉరకగా.
అయ్యో అయ్యో,
అట్లా చూపించుకుంటావు కొంచెం. ఏ, ఆ, అట్లా పెట్టుకుంటే అయిపోరే.
సూపర్.
ఓకే.
ఒకరి తర్వాత ఒకరు
నీకేం కావాలా?
ఓకే.